హాయ్ అండి, పొడుగు చిక్కుళ్ళు అంటారు, బొబ్బర చిక్కుడు అని కూడా అంటారు. మీల్ మేకర్ వేసి వండుకుందాము. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసి అవి లైట్గా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ అయినా చపాతీ అయినా టేస్ట్ బాగుంటుంది. ఒక మూడు టమోటాలు మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది, అట్లానే సైడ్ డిష్గా పెట్టుకొని తిన్నా బాగుంటుంది. ఇవి పొడుగు చిక్కుళ్ళు అంటారు, అట్లానే బొబ్బర చిక్కుడు అని కూడా అంటూ ఉంటారు. వేడి నీళ్ళలో నానబెట్టుకున్న మీల్ మేకర్. మా మనవరాలకి మీల్ మేకర్ అంటే చాలా ఇష్టం అండి. చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, మీ మీడియం సైజులో ఉంటాయి. నేనైతే చాలా పెద్దవే తీసుకొచ్చాను. వేడి నీళ్ళలో నానబెట్టుకొని గట్టిగా వాటర్ అంతా పిండేసుకొని వేసుకున్నాను. కొద్దిగా రాళ్ళుప్పు, కొద్దిగా కారం వేసుకున్నాను. ఇప్పుడు టమాటో మిక్సీ వేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మిక్సీ జారి కడిగి ఇంకొన్ని వాటర్ అయితే కర్రీ ములిగేటంత వరకు వేసుకొని స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే మనకి త్వరగా ఉడికిపోతుంది. పిల్లలకి మీల్ మేకర్ కానివ్వండి, ఎప్పుడు పెట్టే అన్నమే కాకుండా ఏవైనా రకరకాలు చేసి పెట్టినట్లయితే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇలా మూత పెట్టి కాసేపు ఉడికించుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. గరం మసాలా వేసుకున్నాను ఒక స్పూన్ వరకు. అంతేనండి, రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసి మూత పెట్టి కింద దించేద్దాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎవరికైనా నచ్చుద్ది. మీల్ మేకర్ కూడా చక్కగా ఉప్పు కారం పట్టి చాలా బాగుందండి. లోపల ఏమీ చప్పగా లేదు. నాకు కూడా మీల్ మేకర్ అంటే చాలా ఇష్టం, ఒట్టిగానే తింటూ ఉంటాను. అవి ఇట్లా మనకి కార్న్ఫ్లోర్ ఉప్పు కారం వేసి కూడా డీప్ ఫ్రై చేసుకుంటే కరకరలాడుతూ బాగుంటాయి. నచ్చితే ట్రై చేయండి.